హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది నోములు ముందు రోజు వీడియో అండి, అంటే లాస్ట్ సండే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు చాలా ఎర్లీగానే నిద్ర లేచాము, ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉన్నాయి ఈరోజు. సో అందుకని కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాము. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేసానండి. సో ఇడ్లీ తినేసిన తర్వాత ఇంకా మాకు మార్నింగ్ టైంలోనే డ్రింకింగ్ వాటర్ వస్తుందన్నమాట, కుళాయి వాటరు. ఇంకా వాటర్ పట్టేసిన తర్వాత ఒక మంచి టీ అయితే తాగుతున్నానండి. ఇక్కడికి వస్తే ఎందుకో తెలీదు, టీ కానీ కాఫీ కానీ తాగాలనిపిస్తుంది. అందరూ తాగుతారు కదండి, అందుకో ఏమో తెలీదు. మళ్ళీ యూపీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ అలవాటు ఏమి ఉండదన్నమాట. టీ తాగాలని కానీ కాఫీ తాగాలి అని ఏమి ఉండదు. ఇక్కడ ఉంటే మాత్రం అత్తమ్మ కంపల్సరీ నేను వద్దన్నా సరే టీ తీసుకొచ్చిస్తూ ఉంటారు. అలా ఇక్కడ ఉన్న అన్ని రోజులు టీ లేదంటే కాఫీ మార్నింగ్ టైంలో తాగుతాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసామండి. రేపు నోములు అలాగే సత్యనారాయణ వ్రతం కదా, ఈ రూమ్లోనే <clears throat> ఇప్పుడు మీరు చూస్తున్న రూమ్లోనే చేసుకుంటాము. ఈ రూమ్లో 4 జంటలు కూర్చుని పూజ చేసుకోవాలన్నమాట. అందుకని ఈ రూమ్ మొత్తం కొంచెం ఖాళీ చేసేస్తున్నాము. ఇది మా బెడ్రూమ్ అండి. ఇంకా మంచం అవన్నీ కూడా తీసేస్తున్నాము. ఇందులో డ్రెస్సింగ్ టేబుల్, నా బీరువా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసేసాము. ఇంకా బీరువా ముందుకు జరిపితే ఇంకా ఈ రూమ్ కొంచెం ఖాళీ అవుతుందన్నమాట.
ఎక్కడ ఆ మేక ఉందంట, ఎక్కడ తగిలించి ఇక్కడ మీ అత్తగారు మేక ఇక్కడ ఎక్కడ ఉంది.
మా అత్తయ్య రాస్తా ఇది. ఆస్తి పత్రాలు, ఆస్తి పత్రాలు.
దాని ఆస్తి అక్కడే ఉందంట.
మరి అది ఎవరు ఆస్తి?
మరి చెయ్యి. ఆడు వెళ్ళిపోతాను వెళ్ళేటప్పటికి.
పైన అన్న చెత్త చెదారం చూసేయండి. ఆ పైకి ఎక్కించే తలగడలు అందాక అలా పెట్టే సామాన్ మీద.
అవసరం లేదు, అలా ఉన్నాయి వాటిని.
సాయంత్రం మేము వేసుకోవద్దా?
ఈ
అంటే ఇక్కడ
ఎక్స్ట్రా సామాన్లు ఏమన్నా ఉంటే నీ గదిలో పెడతాను.
పెట్టు.
అది పట్టుకో, అది పట్టుకో, ప్లేవుడ్ పట్టుకో, ఓయ్ ప్లేవుడ్ పట్టుకో, ప్లేవుడ్ పట్టుకో.
నాగదేంటా
లేవుడా అక్కడే పెట్టేస్తాను, ఇక్కడ అక్కడ పెట్టను సామాన్ మీద.
నా మంచాల కింద అవి పెట్టేగా. ఇక ఆ గదిలోని సామాన్లు మంచాల కింద అవి పెట్టేయండి.
అలా పెడతాను.
కడిగేసుకోండి రేపు పొద్దున్నే.
ఇప్పుడు కడిగేస్తా.
ఇంకెక్కడ గది మొత్తం ఖాళీ చేసేసాము. ఆల్రెడీ అత్తమ్మ మేము వచ్చే ముందే గదులన్నీ కూడా కడిగేసి ముగ్గులు పెట్టారంటండి. పైన సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసారు. ఇంక ఇప్పుడు ఈ గది ఖాళీ చేసాం కాబట్టి మరొక్కసారి గది కడిగేసి ముగ్గులు పెడితే సరిపోతుంది.
మా సాత్విక్ సాహితీ బెడ్లో చిన్నప్పుడువి బాగుందమ్మా.
ఏం బొక్కడిపోయింది ఇదిగో.
అసలు అదే లోపల పెట్టేయడం వల్ల ఇలా అయిపోయినాయి. మూడు ఉన్నాయి, మూడు బెడ్లు పడేద్దామా?
ఇవి సాహితీ సాత్విక్ చిన్నప్పటి బెడ్లు అండి. అంటే పుట్టినప్పుడు పడుకోబెడతాం కదా వేడిగా ఉండటం కోసం అవన్నమాట. నాకేంటంటే పిల్లలకి సంబంధించినవి ఏవి కూడా పడేయాలి అని అనిపించదండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు యూజ్ చేసినవన్నీ కూడా చాలా వరకు దాచిపెట్టుకున్నాను. అదేవిధంగా ఇవి కూడా దాచుకున్నాను. అయితే ఇప్పుడు అర్జున్ ఇవన్నీ ఎందుకమ్మా తీసేద్దాం అని అంటున్నారు.
కాలు తీసుకోమా, తీసుకోమా,
సత్యం గారు, నేను వచ్చిన వారం రోజులకు వచ్చాడు వీడు.
లోపల పెట్టావా?
రా, నేను వచ్చిన వారం రోజులకు వచ్చావు నువ్వు.
ఓయ్ వారలేదా వచ్చి
మరి మండే వచ్చాను కదరా.
గదిలో పెట్టానా?
ఏం కూరమ్మా దుర్గా?
వంట చేసి గదులు కడిగే గమ్ని
మాది
అత్తయ్య గారు రమ్మన్నారు భోజనానికి, అందుకు వచ్చేసి ఏం కూర?
వచ్చే వచ్చే వచ్చే
దొబ్బరకాయలు అయ్యని ఏం తెచ్చుకోకండి.
అయ్యి తాతమ్మ గదిలో పెట్టు.
అయ్యా ఆగదండి,
ఏదిరా పిన్నేది? పిన్నేది
వస్తుంది అక్కడ రోడ్డు మీద కనపడుతున్నా.
వచ్చావా?
మీకే సుఖం గమ్మున అయిపోతుంది.
ఏ తెల్లగానే నేను, నువ్వు నల్లగా ఉన్నావు.
పెద్దదే గెల.
అప్పుడు నీరసాలు రావు.
ఏ తెల్లగా ఉందా?
ఎలాగోనైనా ఇక్కడైతే ఇంకా ఎక్కువ.
వెళ్ళిపోతారు కదా సోమవారం ఖాళీ ఉండదు.
ఏం చేస్తున్నావు? ఎలా ఉంది హెల్త్?
హెల్త్ బాగాలేదు.
పోన్లే.
<laughs>
అవి ఎప్పుడు తీసావా?
ఇప్పుడే.
రెడీమేడ్ కొనేద్దాంలే.
అరిసెలా
ఏది?
వచ్చిందంట పిన్ని, అక్కడ ఉందంట, మాట్లాడుతుందంట
ఏది?
బండి వంద మాడుతుంది.
బయట.
చూసారు కదండి, తను మా పిన్ని కొడుకు అనమాట, మా అన్నయ్య. నాకు నా ఇద్దరు అన్నయ్యలతో ఎంత అనుబంధం, ఎంత చనువు ఉంటుందో అదే బాండింగు మా పిన్ని కొడుకులతో కూడా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి నేను వాళ్ళని ఎలా పిలిచేదాన్నో, వాళ్ళతో ఎలా ఉన్నానో ఇప్పటికీ అలాగే ఉంటాను. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయిపోయినా సరే, ముసలి వాళ్ళు అయిపోయినా, వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినా సరే వాళ్ళని నేను ఒరే అన్నయ్య అనే పిలుస్తానండి. ఏంటి లక్ష్మి ఒరే అంటున్నావు అని అనుకోకండి, మాకు చిన్నప్పటి నుంచి అలా అలవాటు అనమాట. ఆ పిలుపులోనే ఎక్కువ ప్రేమ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. పిన్ని అంటే మన Sabari ammamma చిన్న కూతురండి. అలాగే మా అమ్మకి తోటి కోడలు కూడా, రెండు వైపుల నుంచి, అంటే మా పుట్టింటి కోడలు, అత్తింటి ఆడపడుచు అనమాట. తను మా ఇంటి ఆడపడుచు కాబట్టి పిన్ని ఒకరోజు ముందుగానే వచ్చింది. ఇంకా అన్నయ్య తమ్ముడు కూడా వచ్చారనమాట. ఇంక ఇక్కడ మా సత్య పనులైతే స్టార్ట్ చేసిందండి. సత్య మార్నింగ్ మార్నింగే హెడ్ బాత్ చేసింది, అందుకని బాగా బుక్ అయిపోయింది అనమాట. నేను మా ఆడపడుచు ఏమనుకున్నామంటే ఈరోజు చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అప్పుడు స్నానం చేసి పూజ దగ్గర పనులన్నీ చేసుకుందాం అని అనుకున్నాము. మా సత్య కరెక్ట్గా తలస్నానం చేసి వచ్చింది కదండి, అందుకని చాలా అంటే పూజ దగ్గర పనులు, ఈ పాల వెళ్ళి కడగడం, పసుపు బొట్లు పెట్టడం, అలాగే సత్యనారాయణ వ్రతం కూడా ఉంది కదండి, ఇంకా సత్యనారాయణ పీట అంటే మండపం కడగడం, బొట్లు పెట్టడం అవన్నీ కూడా మా సత్యకి అప్పగించేసాము, ఎందుకంటే హెడ్ బాత్ చేసి ఉంది కాబట్టి. ఇంక ఇక్కడ పాల వెల్లికి చక్కగా బొట్లు పెట్టేసి, ఇక్కడ జామ చెట్టు ఉంటుంది కదండి మా పెరట్లో, అక్కడే మామిడి చెట్టు కూడా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే కట్టేసి డైరెక్ట్ ఆ మామిడాకులు డైరెక్ట్ తుంచి ఇక్కడ కట్టేస్తుందన్నమాట. కేదారేశ్వర నోము దగ్గర అత్తయ్య గారు వాళ్ళు పాల వెల్లి కూడా పెట్టుకుంటారంటండి. అందరూ పెడతారో లేదో నాకు తెలియదు కానీ అత్తయ్య గారు వాళ్ళు పెడతారనమాట. అమ్మమ్మ కాలం నుంచి వస్తుంది. అందుకని పాల వెల్లిని కూడా చాలా చక్కగా అలంకరించుకుంటామండి మేము. ప్రస్తుతానికి మేము ఇంకా పువ్వులు తీసుకురాలేదు, మార్కెట్కి వెళ్ళలేదు. పువ్వులు తెచ్చిన తర్వాత పువ్వులు కూడా పెట్టి అలంకరించాలి. అలాగే సత్యనారాయణ పూజ చేసుకునే ఆ మండపానికి కూడా పువ్వులు ఈ విధంగా తోరణాలు అవన్నీ కూడా కట్టుకోవాలి. ఇంకా పాలవెల్లి అయితే మా సత్య రెడీ చేసేసిందండి. సత్య పూజ దగ్గర డెకరేషన్ ఇవన్నీ కూడా చాలా మంచిగా చేస్తుంది, మంచిగా అలంకరిస్తుంది అనమాట. ఇంకెక్కడ సత్యనారాయణ మండపం కూడా చక్కగా కడిగేసి బొట్లు పెడుతుంది. 2 ఇయర్స్ నుంచి మేము ఇంట్లో కేదారేశ్వర నోము నోచుకోలేదండి. మామయ్య గారు కార్తీక పౌర్ణమి రోజున కాలం చేశారు కదా, ఇంకా ఆ ఇయర్ నోచుకోలేదు. అలాగే సెకండ్ ఇయర్ నోములు నోచుకోకూడదు అన్నారు. ఇప్పుడు థర్డ్ ఇయర్ అండి, మూడవ సంవత్సరం అనమాట. మూడవ సంవత్సరంలో కేదారేశ్వర నోములు అలాగే సత్యనారాయణ వ్రతం రెండు చేసుకుంటున్నాము.
పెట్టుకుని అన్నట్టు అంటది.
నా అవతారం అసలు
ఎవరా?
ఇది కాకరకాయ పెద్ద కాకర అనుకుంటా, ఆకు పెద్దగా ఉంది. అబ్బో మా పిల్ల, ఇగో మా పిల్ల నేను ఒకేలాగా ఉన్నాం ఇద్దరు.
ఎవరు అంట. అదిగో మీ ఇద్దరు ఒకలా ఉన్నారంట సత్య, మీ నానమ్మ నువ్వు.
నేనే కూర్చున్నానా?
ఒకేలా కాదులే, ఒక చీర ఒకటి కట్టుకున్నాం చీర ఒకే కలర్.
ఫోను ఫోన్ ఒకటే కలర్.
అలానమ్మ ఇలా.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ శారీ వేసుకున్నారు. ఆవిడ మా పెద్దమ్మ అండి. అంటే మన Sabari ammamma పెద్ద కూతురు, అలాగే సత్యకి నానమ్మ కూడా అవుతారనమాట. అంటే మా ఆడపడుచుని మేనమామ కొడుకుకి ఇచ్చి చేశారండి. అందుకని అంటే మన Sabari ammamma పెద్ద కూతురి కొడుక్కిచ్చి చేశారనమాట మేనరికం. మా సత్య వాళ్ళ నానమ్మ అనమాట. ఇంకింట్లో మాకు ఇటువంటి కార్యక్రమాలు ఏమున్నా సరే పెద్దమ్మ మాకు చాలా సహాయంగా ఉంటుందండి. మేము ఉన్నప్పుడు మాత్రమే కాదు, మేము లేనప్పుడు కూడా వాళ్ళకి ఆసరాగా ఉంటుంది. ఇంక ఈవినింగ్ టైంలో నేను వాకిట్లో ఆవు పేడతో కల్లాపు చల్లుతున్నానండి. ఇంకా రేపు హడావిడి అయిపోతుంది కదా, మార్నింగ్ టైంలో లేచి ఇవన్నీ చేయాలి అంటే కొంచెం హడావిడిగానే ఉంటుంది. అందుకని ఈవినింగ్ టైంలోనే చేసేస్తున్నాను. మాకు ఇంటి పక్కన ఆవు ఉంటుందండి. ఆ అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే వీక్లీ వన్స్ అంటే శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఈ విధంగా ఆవు పేడతో కల్లాపు చల్లుతారు. లేదంటే ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు మాత్రమే ఆవు పేడ కల్లాపు చల్లుకుంటారండి. ఆల్టర్నేటివ్ డేస్ మనం ఈ విధంగా ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. వాకిట్లో చక్కగా పచ్చగా కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకుంటే ఆ అందమే వేరు. మన సైడ్ ఏంటంటే ఏ పూజలైనా ఏ ఫెస్టివల్స్ అయినా ఏవైనా సరే అండి, వాకిట్లో ముగ్గు పెడితే ఒక మంచి కళ అయితే వచ్చేస్తుంది. కానీ యూపీలో మాత్రం ఎవ్వరు ముగ్గులు పెట్టుకోరండి. వాకిట్లో కడుగుతారు కానీ ముగ్గులు మాత్రం అస్సలు పెట్టుకోరనమాట. ఓన్లీ దీపావళికి మాత్రమే వాకిట్లో ముగ్గులు పెట్టుకుంటారండి అక్కడ వాళ్ళు. అది కూడా కలర్స్తో పెట్టుకుంటారు. అది కూడా ముగ్గులు ఏం కాదులేండి, హ్యాపీ దివాళీ అని రాసుకుంటారు అంతే. అక్కడ వాళ్ళు ప్రతిరోజు ఈ విధంగా ముగ్గులు పెట్టుకోరు కాబట్టి ఈ విధంగా చేతులతో ముగ్గు వేయటం కూడా వాళ్ళకి రాదండి. ఇవి ఉంటాయి కదా బాటిల్స్ అవి ఉంటాయి కదా, అవి యూస్ చేస్తూ ఉంటారు. వాటితో కూడా సరిగా రాదనమాట. ఎందుకంటే మా ఓనర్స్ నేను పెట్టడం చూసి మా గుమ్మంలో కూడా అట్లా చేతితో ముగ్గు వేయవా అని అడుగుతూ ఉంటారనమాట దివాళీ టైంలో. అప్పుడు అనుకుంటాను నేను వాళ్ళకి, అంటే మనం రెగ్యులర్గా ప్రతిరోజు వాకిట్లో ముగ్గు వేసుకుంటాం కాబట్టి చక్కగా మనకి ఈ విధంగా వేళ్ళతో ముగ్గుని వదలటం ప్రాక్టీస్ అయిపోయి మంచిగా పోతొస్తుంది. బట్ అక్కడ వాళ్ళు ముగ్గు వేసుకోరు కాబట్టి ఇంకా ఈ విధంగా చేతులతో ముగ్గు వేయడం అంటే వేళ్ళతో ముగ్గు వదలడం అదంతా కూడా వాళ్ళకి రాదనమాట. నన్ను అడుగుతూ ఉంటారు. నాకు అక్కడ ముగ్గు వేసే పని ఉండదు కదండి, అందుకని నేను కూడా చాలా వరకు ముగ్గులు మర్చిపోయాను. పెళ్ళికి ముందు చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్నండి.
ఎంత పెద్ద చుక్కల ముగ్గైనా సరే చూసి పెట్టేసేదాన్ని. ఇప్పుడైతే చాలా వరకు మర్చిపోయాను. చూస్తే మాత్రం పెట్టేస్తాను. ఇంకా చిన్న చిన్న ముగ్గులేవో గుర్తున్నవి అవే పెడుతూ ఉంటానన్నమాట ఇక్కడికి వచ్చిన ప్రతిసారి. ఇంకా చక్కగా వాకిట్లో ఆవు పేడతో కల్లాపు చల్లి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టాను. నాకు ఈ విధంగా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. యూపీలో నేను ఈ పని ఎక్కువగా మిస్ అవుతూ ఉంటానన్నమాట. ఏ పూజలు వచ్చినా, ఫెస్టివల్స్ వచ్చినా ఏంటి ముగ్గు పెట్టుకోకుండా పూజ చేసేసుకుంటున్నాం అనే థాట్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. అసలు మన సైడ్ ఇలా చేస్తారా, చెయ్యరు కదా అని అనిపిస్తుంది. కానీ తప్పదు. బట్ నేనైతే గుమ్మం దగ్గర పసుపు రాసి కొంచెం అట్లా చిన్న ముగ్గు అయినా సరే పెట్టుకుంటానండి, మనకు అలవాటు కదా. అందుకని మెట్ల దగ్గర కూడా మెట్లు కడిగేసి అక్కడ కూడా చాక్ పీస్తో ముగ్గులు అవి పెట్టేస్తూ ఉంటాను. మా ఓనర్స్కి అవి నచ్చవు అనమాట. అంటే వాళ్ళు పెట్టుకోరు కాబట్టి ఇంకా ముగ్గులు పెట్టడం అన్నీ నచ్చవు. అయినా సరే నేను పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ చక్కగా ముగ్గులు అయితే పెట్టాను.
నాగా తమలపాకులు మర్చిపోకుండా.
ఆ! ఆ! ఆ!
ఇంకెక్కడ అర్జున్ నేను మార్కెట్కి వెళ్తున్నామండి. పాలకొల్లు వెళ్తున్నాం అనమాట. పూజ దగ్గరికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అవన్నీ తెచ్చుకోవడానికి, పూలు, అరటిపళ్ళు ఇటువంటి వస్తువులన్నీ తెచ్చుకోవడం కోసం పాలకొల్లు అయితే వెళ్తున్నాము. మన Sabari ammamma నేను బైక్ ఎక్కే వరకు చెప్తూనే ఉంటుందండి. తమలపాకులు మర్చిపోవద్దు, ఇవి మర్చిపోవద్దు, అవి మర్చిపోవద్దు అని చెప్తూ ఉంటుందన్నమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, అమ్మమ్మకి ఇంకా ఇటువంటి పూజలు అవి ఉంటే కనుక ఇంకెవరిని కూర్చొనివ్వదు, నుంచొనివ్వదు అనమాట. ఇంకా చెప్పినవే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా తొందర పెట్టే వాళ్ళు కూడా ఇంట్లో ఉండాలండి. ఇంకా పాలకొల్లు పెదగోపురం దగ్గర తోరాలు దొరుకుతాయండి. ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. కేదారేశ్వర పూజ అంటే మెయిన్గా తోరాలు ఉండాలండి. ఇవి పుట్టింటి వాళ్ళు తీసుకొస్తారు ఒక తోరం. పుట్టింటి వాళ్ళు బట్టలు, తోరాలు తీసుకొస్తారు. మా ఆడపడుచు వాళ్ళకి కూడా నోములు ఉన్నాయి కాబట్టి మా ఆడపడుచుకి కూడా మేము ఎవ్రీ ఇయర్ తోరం బట్టలు తీసుకువెళ్తాము. అలాగే మేము పూజ దగ్గరికి అంటే పాత తోరాలతో పాటుగా ఒక కొత్త తోరం కూడా కలుపుకుంటాం అనమాట. అందుకని మేము కూడా తోరాలు తీసుకుంటాము. ఇంక ఇక్కడ మా ఆడపడుచుకి మాకు తోరాలు తీసుకున్నాము. ఇంక తర్వాత ఇక్కడ పువ్వులు కూడా తీసుకుంటున్నాం. పువ్వులు, తమలపాకులు కూడా తీసుకుంటున్నాము. పాలకొల్లు అంటే అందరికీ గుర్తొచ్చేది మా పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. మేమైతే పెద్ద గోపురం అంటామండి. కార్తీక మాసంలో అసలు ఎంత బాగుంటుందో అండి ఈ దేవస్థానం అయితే. దీపపు కాంతులతో, అభిషేకాలతో శివయ్య వెలిగిపోతూ ఉంటాడు. నన్ను కామెంట్స్లో ఇద్దరు ముగ్గురు రెగ్యులర్గా అడుగుతున్నారండి, లక్ష్మి గారు మీరు పాలకొల్లు పెద్ద గోపురానికి వచ్చారా, వస్తే గనక మాకు చెప్పండి, మేము మిమ్మల్ని కలుస్తాము అని కామెంట్ పెడుతున్నారు. లేదండి, రాలేదు. అంటే వచ్చినా కూడా నేను బయట నుంచే నమస్కారం చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఈ టైంలో అసలు ఈ టెంపుల్లో ఎంత క్రౌడ్ ఉంటుందో అండి. మండే టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. పెద్ద క్యూ లైన్ ఉంటుంది బయట, రోడ్ బయట నుంచే పెద్ద క్యూ లైన్ అయితే ఉంటుందన్నమాట. నేను ఏ టెంపుల్స్కైనా సరే అండి క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు అస్సలు వెళ్ళను అనమాట. అంత జనంలో అస్సలు వెళ్ళలేనండి.
నార్మల్ టైమ్స్‌లో అంటే నేను కార్తీక మాసంలో కాకుండా సంక్రాంతి టైంలో ఇంక నార్మల్ డేస్‌లో వస్తాను కదా! అప్పుడు మాత్రం గోపురానికి వెళ్తానండి. శివుడిని దర్శించుకుని వస్తాను. ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉండే టైంలో మాత్రం అస్సలు వెళ్ళననమాట. నాకు భయం. అంటే శివాలయంలోకే అనే కాదండి, అసలు ఏ టెంపుల్‌కైనా సరే స్పెషల్ డేస్‌లో మాత్రం కొంచెం వెళ్ళడానికి భయపడతాను. క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా అని. నార్మల్ డేస్‌లో వెళ్ళి అంటే ఈ టైంలో వెళ్తే మనం ఆ శివయ్యని ప్రశాంతంగా కూడా దర్శించుకోలేమండి. పీస్‌ఫుల్‌గా మనం నమస్కారం కూడా చేసుకోలేమనమాట. నార్మల్ డేస్‌లో వెళ్ళామనుకోండి మనం తృప్తిగా కనులారా చూసుకోవచ్చు. అలా అనుకుంటాననమాట నేనైతే. ఇంకా పూజ దగ్గరికి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికొచ్చిన తర్వాత సత్యనారాయణ మండపం సత్య ఆల్రెడీ కడిగేసి ముగ్గులు పెట్టి అంటే బొట్లు పెట్టింది కదండీ! నేనైతే ఇంకా చుట్టూ ముగ్గులవి పెడుతున్నాననమాట. మధ్యలో పద్మం వేసి ఇంకా చుట్టూ పసుపు పిండితో ముగ్గులైతే పెట్టాను. ఇంకా మేము నోము దగ్గర కూడా పీఠం పెట్టుకుంటాం కదండీ! కలసం పెట్టుకుంటాం కదా! ఇంకా ఆ పీటకి కూడా చక్కగా పసుపు రాసి ముగ్గులు పెట్టేశాను. ఇంకా కలసం పెట్టుకునే ఆ చెంబులు అవన్నీ కూడా పసుపు రాసేసి రెడీగా పెట్టుకున్నామండి. ఎందుకంటే మార్నింగ్ 7:30కే పంతులు గారు వచ్చేస్తాము అన్నారు. మార్నింగ్ టైంలో ఈ పనులన్నీ చేసుకోవాలి అంటే అవ్వదు కదండీ! అందుకని ముందు రోజే ఇటువంటి పనులన్నీ కూడా చేసేసుకున్నాం అనుకోండి, ఈ అలంకారాలు ఇవన్నీ కూడా, సో మార్నింగ్ కొంచెం మనకి ఫ్రీగా ఉంటుంది మాకు. రేపు అంటే నెక్స్ట్ డే కార్తీక సోమవారం కాబట్టి ఇంక మార్నింగ్ ఎర్లీగా లేచి శివాలయానికి వెళ్ళడం, దీపాలు పెట్టుకోవడం, ఈ పనులు కూడా ఉంటాయి కదండీ! ఆ పనులతో పాటు ఈ పనులు చేయాలి అంటే చాలా లేట్ అయిపోతుంది కదా! అందుకని ముందు రోజే చాలా వరకు కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ కార్తీక మాసం నోములు కొంతమందికి కార్తీక మాసం మొదటి వారం చేసుకుంటారండి కొంతమంది. కొంతమంది ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున చేసుకుంటారు. కొంతమంది దీపావళి అమావాస్య రోజునే నోములు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. రాజులు ఉంటారు కదా, వాళ్ళు దీపావళికే చేసుకుంటారు. మాకైతే కార్తీక పున్నమి వెళ్ళిన నెక్స్ట్ సోమవారం అనమాట. అంటే కార్తీక పున్నమి తర్వాత వచ్చే సోమవారం నోములండి. ఇంకా అప్పుడైతే చేసుకుంటాం అన్నమాట మేము. ఇంక ఇక్కడ కలసం పెట్టుకునే చెంబులకి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను.
ఇంకా ఈవినింగ్ టైంలో మా అమ్మ, మా తోటి కోడళ్ళ వాళ్ళ అమ్మగారు అంటే పుట్టింటి వాళ్ళు వస్తారు కదండీ నోములకి. ఇంక వాళ్ళు వచ్చారనమాట. బయట అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మా పిన్ని, పెద్దమ్మ ఇద్దరు కూడా చక్కగా వంటలు చేసేసారు.
ఇంకా వాళ్ళిద్దరూ ఉంటే మాకు వంట పని మాకు అప్పచెప్పరనమాట. వాళ్ళే చేసేసుకుంటారు చాలా వరకు పనులన్నీ. ఇంక మేమైతే నేను, సత్య పూజ దగ్గర అన్నీ కూడా ఆల్మోస్ట్ సర్దుకుని పెట్టుకున్నాం అనమాట.
మా కేదారేశ్వర నోములు, సత్యనారాయణ వ్రతం రెండు కూడా చాలా బాగా జరిగాయండి. అసలు ఎక్కడా హడావిడి లేకుండా చాలా బాగా జరిగాయి. ఆ వ్లాగ్ నేను సో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మా నోములు అవి ఎలా జరిగాయి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇక్కడ పూజ దగ్గర అన్నీ సర్దుకున్న తర్వాత భోజనాలు చేసేసి మేము గోరింటాకులు పెట్టుకుంటున్నామండి. మా పిన్ని గోరింటాకు తీసుకొచ్చింది, రుబ్బింది. ఇంకా అది అందరం కూర్చుని గోరింటాకులు అయితే పెట్టుకుంటున్నాము. నాకు ఇంకో ఒక చేతికి నేనే పెట్టుకున్నాను, ఇంకొక చేతికి నాకు అర్జున్ పెడుతున్నారు. పూజ ముందు రోజు మా డే ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.